అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్‌కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ రోజు వీడియో ప్రారంభించుకుందామండి. ఇక ఉదయాన్నే దీపారాధన చేసుకున్నానండి. ప్రతిరోజు నిత్యం కూడా దీపారాధన ఉదయం కానీ సాయంకాలం కానీ ఈ విధంగా చేసుకుంటూ ఉంటాను. నాకు ఎలా సౌకర్యంగా అనుకూలంగా ఉంటుందో ఆ విధంగా దీపారాధన అయితే చేసుకుంటానండి. దీప్యమానంగా విరాజిల్లుతూ దేవతలంతా కూడాను దేవుడి అరమారంతా ఇలా కళకళలాడుతూ ఉంటే నాకెంతో సంతోషం. మన ఆడవాళ్ళందరికీ అంతే కదండి. ముఖ్యంగా దీపారాధన ఒకటి మన ఇంట్లో, అలాగే ఇంటి ముందు ముగ్గు వేసుకోవటం అనేది ప్రతిరోజు ఎన్ని పనులున్నా సరే ఆ పనులు తప్పకుండా చేసుకుంటాం. పనులు అనుకోండి, మనకి మొదటి నుంచి వచ్చే ఆచార సాంప్రదాయ వ్యవహారం అనమాట. ఇక దీపారాధన అయితే చేసుకున్నాను. ఈ వీడియోలో మీతో నేను తాలింపు గింజలు ఎలా తయారు చేసుకుంటాను, సాంబారు కారం ఎలా తయారు చేసుకుంటాను, అలాగే మసాలా దినుసులతోటి మనం మసాలా పొడి ఎలా తయారు చేసుకుంటామో మీతో షేర్ చేస్తున్నానండి. అంటే అందరికీ తెలుసండి, తెలియని వాళ్ళకైతే తెలుసుకుంటారని చెప్పేసి చెప్తున్నానండి. తాలింపు గింజలు తయారు చేయటం అంటే నాకు చాలా ఇష్టం అండి. అలాగే ప్రతి కూరలో వేయటం కూడా నాకు చాలా ఇష్టం అనమాట. ఎక్కువగా వాడుతూ ఉంటానన్నమాట అండి. మీరు అంతేనండి, పంటి కింద పడి చక్కగా ఎంతో రుచిగా కమ్మగా అనిపిస్తూ ఉంటుంది. పొట్టు మినపప్పే వాడుతూ ఉంటాను, సాయి పెసరపప్పు వాడనండి. పొట్టు మినపప్పు వాడతాను, పచ్చెనపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు ఇలా వేసుకుంటాం కదండి. ఇక అయితే నేను ముందుగా అన్నీ గ్యాస్ కౌంటర్ వద్ద ప్రిపేర్ తయారు చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇవన్నీ తయారు చేసుకోవటం ఒక రోజు పడుతుందండి. ఇంట్లోనే సాంబారు కారం తయారు చేసుకుంటాను. ముందు ఎర్రకారం, గొడ్డు కారం అనేది తయారు చేసి పెట్టేసుకుంటానండి. ఇక సాంబారు కారం అయిపోయినప్పుడు తయారు చేసుకుంటూ ఉంటాను. మా వారికి నాకే కదా. అది కాక ఉప్పు కారాలు కూడా చాలా తక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. మసాలా కూడా చాలా తక్కువగా ఉంటుందండి మేము వాడేది. ఒక విధంగా చెప్పాలంటే ఒక రోజంతా కేటాయించుకుంటానండి ఇలాంటివి అన్నీ కూడా పొడులు తయారు చేసుకోవటానికి. చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో కూడా, మునగాకు పొడి, అలాగే కరివేపాకు పొడి, ఇలా మసాలా దినుసులు, తాలింపు గింజలు, ఈ విధంగా అన్నీ కూడా తయారు చేసుకోవాలంటే ఒక రోజు కేటాయించుకుంటాను. ఇక ప్రశాంతంగా తయారు చేసి పెట్టేసుకుంటాం. అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, అల్లము చిన్నుల్లిపాయలు, కళ్ళుప్పు వేసి మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో ప్రతిదీ పెట్టుకుంటున్నాం కదా మనం. ఇదిగోండి, ఇక మనమైతే ఫస్టు సంబారు కారం ప్రిపేర్ తయారు చేసుకుందామండి. ఇదిగోండి ధనియాలు, జీలకర్ర గ్యాస్ వెలిగించుకొని సిమ్లో పెట్టేసుకొని చక్కగా దోరగా వేయించుకుంటానమాట. కొద్దిగా మెంతులు కూడా వేసుకుంటానండి. ఇక ఇవి చాలా ఓపికత, ఓర్పుతోటి నిదానంగా వేయించుకోవాలన్నమాట. మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. మెయిన్ సంబారు కారానికి ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులైతే మంచిగా సువాసన వస్తుంది. అలాగే కరివేపాకు కారం అయినా వేసుకోవచ్చండి. ఇక ఎక్కువగా నేను కారం అనేది తక్కువగా వాడతాను, ఎక్కువ వాడనండి. ఉప్పు కానీ, కారం కానీ, మసాలాని కానీ తక్కువ వాడుతూ ఉంటాం అన్నమాట. పూర్వం అయితే అమ్మమ్మ, నానమ్మ వాళ్ళు ఉప్పు కారాలు ఎక్కువగా వాడితేనే చెవి నెత్తురుంటుందిరా మీకు, ఉప్పు కారాలు ఎక్కువ తినండి, చప్పిడి కూరలేంటి, చప్పిడి అన్నాలేంటి అని చెప్పి అంటారు. కానీ ఇప్పుడు మాత్రం ఉప్పు కారాలు తక్కువ తింటేనే ఆరోగ్యానికి ఎంతో మంచిది కదండి. ఇదిగోండి గొడ్డుగారం, మాది గుంటూరు ఎర్రగారం అనమాట. అలా ముందు కొట్టించి పెట్టేసుకుంటాను. ఇక నెక్స్ట్ కరివేపాకు కారం, చక్కగా కరివేపాకు ఎక్కువగా వేసి పెట్టేసుకుంటాను. ఇది వేసుకుంటానండి, దాంట్లో కలిపేసుకుంటానమాట. తర్వాత చిన్నుల్లిపాయలు గర్భాలు లేకుండా అలా తోలుతోటే వేసేసుకుంటానమాట. ఎంతంటే ఒక బాక్స్కి అయితే సరిపోతుందనమాట. ఇక మిక్సీ పట్టేసేసుకుంటాం. వెనకటి రోజుల్లోనైతే చిన్న గడ్డపారు ఉంటుంది, ప్రత్యేకంగా కారం కొట్టుకోవటానికని చెప్పేసి పెద్ద పెద్ద రోళ్ళు ఉండేవి. ఆ రోళ్ళల్లో రోటి మీద కూర్చొని చక్కగా ఇవన్నీ సంబార కారము, అలాగే పసుపు పొడి, ఇవన్నీ కొట్టుకునేవాళ్ళు మన అమ్మమ్మ, నానమ్మ వాళ్ళంతా కూడా. ఇప్పుడైతే మిక్సీలే కదండి, ఇక టకాలను తిప్పితే అయిపోతుందనమాట. ఇదిగోండి ధనియాలు, జీలకర్ర, మెంతులు అనేవి చక్కగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. బాగా గంధంలాగా మిక్సీ పట్టేసేసుకుంటానండి. దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని లైక్ కూడా చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఎంతో కష్టపడి వీడియోలు చేస్తూ ఉంటాము మా యూట్యూబర్సు. మీరు ఒక్క లైక్ చేస్తే మాకెంతో ఎంకరేజ్గా ఉంటుందండి. ఇదిగోండి గొడ్డుగారు. నెక్స్ట్ అది కట్టుకున్నాను కదా, తర్వాత చిన్నులపాయలు వేసుకుంటున్నానండి. తర్వాత ఈ గొడ్డుగారం అనేది వేసేసుకుంటున్నాను. ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసుకున్నాం అనుకోండి, అప్పుడు కారం తయారవటం మంచి గుమగుమలాడుతుంది, ఇల్లంతా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుందన్నమాట. మీ అందరికీ తెలుసులేండి, క్రొత్తగా పెళ్ళైన వాళ్ళకి, తెలియని వాళ్ళకి సంబార్ కారం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ తయారు చేసుకోవాలని నేను చూపిస్తున్నానండి. ఇదిగోండి ఇక మళ్ళీ నెక్స్ట్ ఈ కరివేపాకు కారం ఉంది కదా, పొడి ఎక్కువగా వేసుకుంటానన్నమాట. ఇక మంచిగా దినుసులతోటి కరివేపాకు ఎక్కువగా వాడుతూ ఉంటాను కదండి, మీ అందరికీ తెలుసు కదా. వీడియో కంటిన్యూ చేసే వాళ్ళకైతే మీకు తెలుస్తుందండి, ఇక క్రొత్త వాళ్ళకైతే తెలియదు కదా. కరివేపాకు ఎక్కువగా, జీలకర్ర, ధనియాలు, చిన్నులపై గర్భాలు ఎక్కువగా వేసేసి తయారు చేసుకుంటానండి. ఆ కరివేపాకును ఎక్కువగా వాడుతూ ఉంటానన్నమాట. ఇప్పుడు సంబార కారంలోకి అది ఎక్కువ వేస్తున్నానండి. అమ్మమ్మ అయితే చక్కగా అమ్మమ్మ, పెద్దమ్మమ్మ ఉండేవాళ్ళండి. ఆదిమమ్మ, అంకులాయమ్మ మా అమ్మమ్మ పేరు. అయితే ఇద్దరు కూడాను పచ్చళ్ళు, కారపళ్ళు బాగా పట్టేవాళ్ళు అనమాట. ఈ మామూలుగా ఇది మన పసుపు పొడి కూడాను సాంబారు పొడి అనమాట. ఎంత గుమగుమలాడేదో కమ్మగా ఉండేదనమాట. తయారు చేసుకొని తీసుకొచ్చేవాళ్ళు అనమాట అండి. ఇక ఇదిగోండి మిక్సీ పట్టేసుకుంటున్నాను. ముందు ధనియాలు, మెంతులు, జీలకర్ర మిక్సీ పట్టేసుకున్నాను కదా! చిన్నులపాయ గర్భాలు వేసుకున్నాను. తర్వాత ధనియాల ఇది కరివేపాకు పొడి వేసుకున్నాను. గొడ్డుగారం వేసేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. చాలా ఈజీగా ఉంటుందండి. మన ఇంట్లో గొడ్డుగారం ఉంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూసారా? మిక్సీ నిండా గుమగుమలాడుతూ రెడ్ కలర్ తోటి ఎంత కలర్ఫుల్గా ఉన్నదో. మిర్చి మిర్చి మిర్చిలాగా ఉన్నది కదా! ప్రభాస్ మూవీలో మిర్చి సినిమాలో ఎలా ఉన్నదో మిర్చి మిర్చిలాగా. గుంటూరు మిర్చి అంటేనే మన భారతదేశానికే పేరండి. ఇదిగోండి చూసారా? మంచి సువాసన వెదజల్లుతుందనమాట. మంచి సువాసన వస్తుంది. ఇల్లంతా మంచి సువాసన వస్తుందండి మన సంబార కారం పట్టామంటే. ఇక మనం మరల దగ్గరికి వెళ్ళామనుకోండి, సంబార కారం పట్టేటప్పుడు కూడా మంచి సువాసన వస్తుంది. మీరు గమనించి ఉంటారా? అబ్జర్వ్ చేస్తారా? నేనైతే మంచి సువాసన పీలుస్తూ ఉంటానండి. ఇదిగోండి ఇక ఒక సీసాకైతే పెట్టేసుకుంటున్నాను. స్క్రూ సీసా పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ సువాసన అనేది పోకుండా ఉంటుందన్నమాట చక్కగా. అయితే మనం ఇప్పుడు పసుపు వాడుకుంటాం కదండి. పసుపు గొమ్మలు తెచ్చేసుకొని పసుపు మరగ పట్టించేసుకొని పసుపు వాడుకుంటూ ఉంటాం కూరల్లోకైనా, వేటిల్లోకైనా సరే, పచ్చళ్ళలోకి, కారపొడుల్లోకి. అప్పుడైతే పెద్దమ్మమ్మ అయితే సాంబారు పొడి తయారు చేసేదండి. ఎంత కమ్మగా ఉండేది, ఎంత సువాసనగా ఉండేదనమాట. సంవత్సరాలు సంవత్సరాలు నిల్వ ఉండేదండి. ఇప్పుడైతే ఆ సాంబారు పొడి మర్చిపోయాం కదా, ప్యాకెట్లు తెచ్చుకేసుకొని వాడుకుంటున్నాం. ఇదిగోండి చూసారా, డబ్బా స్క్రూ డబ్బాకి పోసేసుకున్నాను. చక్కగా మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇక సువాసన అనేది పోదనమాట అండి. స్క్రూ డబ్బాకైతే నిల్వ ఉంటుందన్నమాట. సంబారు కారం రెడీ అయిపోయింది. దాదాపు 3 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఏమండి, ఉప్పు లేనిది రుచి లేదు, కారం లేనిది రుచిగా ఉండదు అబ్బా అనుకుంటాం. కానీ ఇప్పుడు మాత్రం ఉప్పు కారాలు ఎక్కువ వాడుతూ మసాలాలు ఎక్కువ వాడితే పేగులు మాత్రం బాధపడుతున్నాయండి, అల్లాడిపోతున్నాయి అన్నమాట. అందుకని సాధ్యమైన వరకు ఉప్పు కారాలు తగ్గించుకొని మసాలాలు తగ్గించుకొని ఆరోగ్యంగా ఆనందంగా హాయిగా ఉందామండి, సరేనా? ఇప్పుడైతే ధనియాలు, కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకున్నానండి. తర్వాత దాల్చిన చెక్క కూడా వేసుకున్నానండోయ్, దాంట్లో వేయలేదు, మర్చిపోయాను. తర్వాత నెక్స్ట్ వేసానండి. ఇక జీలకర్ర ఇవన్నీ వేసేసుకుని మనం మసాలా తయారు చేసుకుందామండి. ఈ మసాలా పొడి గనక తయారు చేసి సీసా పెట్టేసుకున్నాం అనుకో, మన గ్యాస్ కౌంటర్ వద్ద పెట్టుకున్నప్పుడు మనం మటన్ కానీ చికెన్ కానీ ఫిష్ కానీ వేసుకున్నప్పుడు టకాలను వెంటనే తయారు మిక్సీ పట్టేసుకున్నది పెట్టేసుకోవచ్చు అనమాట. వేసేసుకోవచ్చు కూరలోకి, సౌకర్యంగా అనుకూలంగా ఉంటుంది. నేను ఇంట్లోనే ఉండే గృహిణి నేనండి. కానీ ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు ఇలా అన్నీ తయారు చేసి పెట్టేసుకుంటే హడావుడి లేకుండా వాళ్ళకి టెన్షన్ లేకుండా ఉంటుందనే ఉద్దేశం చొప్పున మీతో షేర్ చేస్తున్నానండి. ఇదిగోండి మంచి స్మెల్ వస్తుంది. మా బాగా గంధం పొడిలాగా మిక్సీ పట్టేసుకున్నానండి. దీన్ని కూడా స్క్రూ సీసాల గ్యాస్ కౌంటర్ వద్ద పెట్టుకుంటాను. నాకు అన్నీ హార్లిక్స్ సీసాలేనండి, అమ్మ ఇచ్చిందనమాట కాపురానికి వచ్చినప్పుడు. ఈ హార్లిక్స్ సీసాలు అంతే నేను మెయింటైన్ చేసుకుంటూ ఉంటాను. జాగ్రత్తగా కాపాడుకుంటూ వాటిని కడుక్కుంటూ చక్కగా పెట్టేసుకుంటానన్నమాట అండి. ఆ స్క్రూ సీసాలో పెట్టేసుకుంటున్నాను. కనిపిస్తూ ఉంటాయి, అందంగా ఉంటాయి కదండి హార్లిక్స్ సీసాలు. పచ్చళ్ళు పెట్టాలన్నా, కారప్పొడులు తయారు చేయాలన్నా, అలాగే మనం పిండి వంటలు తయారు చేయాలన్నా ఎంతో ఆసక్తి చూపిస్తాం కదండి. మన ఆడవాళ్ళమంతా ఎంతో ఇంట్రెస్ట్గా ఉంటాం కదండి, ముందడుగులో ఉంటాం అన్నమాట. అన్నీ మనకు తెలుసండి, అన్నీ మనకి అర్థం అవుతాయి అన్నమాట. ఇదిగోండి చక్కగా హార్లిక్స్ సీసాలో పోసేసి పెట్టుకున్నాను. ఈ మాత్రం చాలండి, అర స్పూనే వేసుకుంటానన్నమాట. ఇక చక్కగా మంచిగా మంచి సువాసన వస్తుంది. ఏదైనా దించబోయేటప్పుడు ఈ మసాలా వేసుకుంటే కూర అనేది చిక్కదనం వస్తుంది, ఫిష్ కానీ మటన్కి కానీ చికెన్కి కానీ. ఇక ఇక్కడ ఇన్ని సీసాలు ఉన్నాయి కదా, ఇక్కడ ఏం సీసా పెట్టుకుంటానో గమనించండి, గుర్తించండి మీరు. పసుపు, సాంబారు కారము, అలాగే మన మసాలా పొడి, ఎండుమిరపకాయలు పెట్టుకున్నాను కదా. దాని ప్రక్కన ఏముంటుందో గుర్తు చేసుకోండి. ఏముంటుందండి? తాలింపు గింజలండి. తాలింపు గింజలు ఉంటాయి కదా సీసా అనేది. ఇదిగోండి తాలింపు గింజల సీసా ఖాళీగా ఉన్నది కదా, అవి మనం తయారు చేసుకుందాం ఇప్పుడు అనమాట. ఒక రోజంతా ఈ ప్రాసెస్లో ఉంటుందండి. బాగా ఉమ్మరం తీస్తున్నది, ఉక్క తీస్తుంది, వర్షం మాత్రం భయంకరంగా పడుతుంది బయట అనేది. ఇక నేనైతే మంచిగా ఫ్యాన్ అది వేసేసుకొని ఇక వీడియో చేసుకుంటున్నానండి. ఇదిగోండి ముందు పింగళి పళ్ళెం పెట్టేసుకున్నాను, పచ్చెనపప్పు వేసేసుకుంటున్నాను. ఇక ముందు పచ్చెనపప్పు వేగి పంటి కింద పడితే ఎంత రుచిగా కమ్మగా ఉంటాయండి పులిహోరకైనా దేనికైనా సరేను, చాలా బాగుంటాయి. మీకు ఇష్టమేనండి, నాకు చాలా ఇష్టం అండి తాలింపు అంటే, తాలింపు గింజలంటే. ఇదిగోండి పొట్టు మినప్పప్పు వేసేసుకుంటున్నాను. చక్కగా ఇవన్నీ కడిగి ముందుగా రాళ్ళు అవన్నీ లేకుండా ఆరబెట్టేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ చేసుకుంటామండి. తర్వాత ఆవాలు వేసుకుంటున్నానండి. పూర్వం అమ్మమ్మ వాళ్ళైతే ఎక్కువగా జీలకర్ర, ఆవాలు, కాస్త పొట్టు మినపప్పు వేసేవాళ్ళు. పచ్చెనపప్పు తక్కువ యూజ్ చేసేవాళ్ళండి. ఇదిగోండి జీలకర్ర వేసేసుకుంటున్నాను. అన్నీ ఎక్కువగా సమపాళల్లో ఉంటేనే ఆ తాలింపు గింజలు కూడా హైలైట్ అవుతాయండి. చూసారా, జీలకర్రతోటి కలర్ఫుల్గా ఉన్నది. ఇక ఇంతవరకు వేసేసుకుంటాను. ఇక కొంతమంది మెంతులు కూడా వేసుకుంటారండి, కాసిన మెంతులు కూడా వేసుకుంటారనమాట. నేనైతే వేయను, మెంతి పిండి వేసుకుంటాను. మెంతులు మిక్సీ పట్టేసుకొని పెట్టేసుకుంటానండి. కొంచెం దూరగా వేయించేసుకొని కొంచెం ఏదన్నా అవసరమైనప్పుడు ఫిష్ కర్రీలో వాటిలో మెంతి పిండి అయితే వాడుతూ ఉంటానన్నమాట. చూసారా ఇక ఎలా ఉన్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి కదా తాలింపు గింజలు. ఇక ఈ హార్లిక్స్ సీసాకి పెట్టేసుకుందామండి. నిండుగా ఉంటుంది అప్పుడు కబ్బోర్డు కదండి. ఇదంతా పెద్ద పనేనండోయ్. ఇవన్నీ తయారు చేసుకోవటం, సమకూర్చుకోవటం కూడా మనకి ఒక రోజు కేటాయించుకోవచ్చండి. అలాగే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా బాగా అల్లం కడిగి చక్కగా ఆరబెట్టేసుకుని తర్వాత చిన్నులపాయ గర్భాలు తీసేసుకొని కళ్ళుప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని కాస్త పసుపు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. అది మీతో షేర్ చేయలేదు కానీ చెప్తున్నానండి నేను. ఇదిగోండి తాలింపు గింజలు సీసా నిండుగా వచ్చాయన్నమాట. తాలింపు గింజలు నాకు త్వరగా అయిపోతాయండి. మీకు త్వరగా అయిపోతాయండి, నాకైతే త్వరగా అయిపోతాయి అన్నమాట. ఎంత ఆనందంగా సంతోషంగా చూపిస్తున్నానో చూస్తున్నారా? ఇక ఇదిగోండి ధనియాల సీసా కబ్బోర్డ్ నేను పెట్టుకునే విధానం. నెక్స్ట్ మెంతులు, నెక్స్ట్ అది వాము, తర్వాత జీలకర్ర, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, తర్వాత పసుపు, తర్వాత సాంబారు కారం, తర్వాత జీలకర్ర. చూసారా? ఇక మంకీ నాన్నగారు తెచ్చారండి చిన్నప్పుడు రామయ్య తండ్రి ఆడుకోవటానికని. ఆ మంకీ బొమ్మలు, పిల్లలు ఆడుకున్న బొమ్మలన్నీ కబ్బోర్డ్లో పెట్టేసుకొని చూసుకుంటూ ఉంటానన్నమాట. డెకరేషన్ చేసుకున్నాను. చూసారా? ఇలా ఉంటుందన్నమాట. మొత్తం కూడా నిండుగా ఉంటుంది కబ్బోర్డ్ అంతా కూడా హార్లిక్స్ సీసాలు, పెద్ద సీసాలతోటి. ఇక 3 రోజుల క్రితం వీడియోనైతే అప్లోడ్ చేశానండి, నిమ్మకాయ పచ్చడి పట్టే విధానము. మీరు కొంచెం చెక్ చేయండి. ఇక నిమ్మకాయ పచ్చడి ఎలా తయారు చేసే విధానం అంతా కూడా ఆ వీడియోలో నేను చూపించాను. ఇక అది చక్కగా మాగిందండి మూడో రోజుకి. ఇక ఇప్పుడు దాన్ని డబ్బాలో పెట్టేసుకుంటున్నానండి. చూసారా? చక్కగా గుజ్జుగా తయారైంది. నిమ్మకాయ పచ్చడి ప్రతి ఇంట్లో ఉండాల్సిందేనండి. ముఖ్యంగా నిమ్మకాయ పచ్చడి ఉండాలండి. పెరుగన్నంలోకి, మజ్జిగన్నంలోకి నంచుకునే అలవాటు ఉంటే సగం అనారోగ్యం పోతుందండి. పూర్తిగా 30% వరకు, సగం కాదండి, పూర్తిగా పోతుందనమాట. 100కి 100% మంచిదనమాట. ఇంట్లో కనుక నిమ్మకాయ పచ్చడి అనేది ఉంటే ప్రతిరోజు ఒక ముక్క అయితే తీసుకొని మనం నంజుడికి అలవాటు చేసుకుంటే ఎంతో శ్రేష్ట, ఎంతో ఆరోగ్యానికి, మన శరీరానికి ఎంతో మంచిదండి. ఇక మంచిగా తయారైందనమాట. ఇక నిమ్మకాయ పచ్చడి అనేది డబ్బాలో పెట్టేసుకుంటున్నాను అనమాట. బ్యాడ్ స్టోర్ అనమాట అండి. ముఖ్యంగా ఏ పచ్చళ్ళు ఉన్నా లేకపోయినా సరే నిమ్మకాయ పచ్చడి అనేది మనకి ఇంట్లో ఉండాలండి. నిమ్మకాయ ఎంతో మంచిది. చాలా చాలా సార్లు చెప్తున్నాం కదా, ఎందుకంటే మంచి విషయాలు ఎన్నిసార్లు చెప్పుకున్నా తనివి తీరదండి. అందుకోసమని ముందు మెయిన్ మన ఆరోగ్యం కాపాడుకోవాలి కదండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని ప్రతిదీ కూడా మీకు వత్తి వత్తి చెప్తూ ఉంటాను. ఆరోగ్యానికి మించిన భాగ్యం లేదు. ఎన్ని కోట్ల సంపదలు ఉన్నా సరే, ఎంత ధనం ఉన్నా సరే ఆరోగ్యం లేకపోతే మనం ఏమీ చేయలేం కదండి. ఇదిగోండి ఈ డబ్బాకైతే పెట్టేసుకుంటున్నాను. ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుందండి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం కదండి, బాగుంటుందన్నమాట. నిమ్మకాయ పచ్చడి అనేది కమ్మగా రుచిగా బాగుంటుంది. ఇందులో నేను పసుపు, మెంతిపిండి, అలాగే నిమ్మకాయలు, ఉప్పు, కారం అండి. ఇక మానడి ముక్కలకి అరసోళ్ళు ఉప్పు, అరసోళ్ళు కారం ఇట్లానే మామిడికాయ పచ్చడి మాదిరిగానే పట్టేసుకున్నాను. చూసారా, ఇక నిమ్మకాయ పచ్చడి డబ్బా ఫుల్గా వచ్చేసింది. కలర్ఫుల్గా రుచిగా నోట్లో లాలాజలం ఊరుతుందండి చూస్తుంటేనే. ఇంకా 2 రోజులు ఉంటే చక్కగా మగ్గిపోతుంది అనమాట. 3 రోజుల క్రితమే పట్టేశానండి. ఇక ఈరోజు 3 అంశాలు తెలుసుకున్నాం కదా, మసాలా తయారు చేసుకోవటం, తాలింపు గింజలు, అలాగే సాంబారు కారం తయారు చేసుకోవటం, ఈ నిమ్మకాయ పచ్చడి బాక్స్లో పెట్టేసుకోవటం. ఎంజాయ్ చేసినట్టున్నారండి మీరు కూడా, నేను ఎంజాయ్ చేశానండి. ఇక ఈ రోజుటి వీడియో ఇదేనండి. మళ్ళీ రేపటి వీడియోలో నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం అండి.